గుడ్ మార్నింగ్ రాహుల్ షీఈలి అంటే నాకు తెలుసు అయితే పిలిచింది అందుకోసం కాదు మరి అంజలి వైజాగ్ లో ఉంటుంది ఆమె భర్త దుబాయ్ లో ఉంటాడు ఒక్కతే వైజాగ్ లో ఉండలేక హైదరాబాద్ వచ్చింది కాబట్టి అంజలికి హైదరాబాద్ కొత్త సో నూఫే దగ్గరుండి అన్ని చూపించమని చెప్పడానికి రమ్మన్నా ఎస్ ఐ చౌచలి ని ఏదెక్కడ దొరుకుతుందో నాకేం తెలియదు పర్లేదండి వాష్ చెప్పారు కదా రెండు రోజులైతే ఏవేవి ఎక్కడ దొరుకుతాయో మీరే మాకు చెప్తారు అమ్మయ్యా నాకు టెన్షన్ తగ్గింది ఇప్పటి నుంచి అంజలి వర్క్ ఫస్ట్ ఆఫీస్ వర్క్ నెక్స్ట్ ఓకే బాస్ హాయ్ మీరా ఎస్ ఏంటి అనుకున్నారా అదేం కాదు మీరేంటిలా రాకూడదా అయినా ఇంటికి వచ్చిన అతిథిని ఇక్కడే నిలబెట్టి మాట్లాడతారా సరే ప్లీజ్ రండి మీకోసమే తీసుకోండి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వద్దండి పిల్లల్ని చూడ్డానికి వెళ్తే చాక్లెట్స్ తీసుకెళ్ళాలి అదే మీలాంటి అందమైన వాళ్ళని చూడడానికి వస్తే మీ అందానికి తగ్గ వస్తువు తీసుకురావాలి ప్లీజ్ ప్లీజ్ వద్దండి లేటెస్ట్ సారీ ఇచ్చారు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూడండి సారీ ఇది నాకు ఇష్టం ఉండదు రాహుల్ కూడా ఇష్టపడ్డు రాహుల్ ఇష్టపడడా అయినా నీ జీవితం నీ ఇష్టం నిన్ననే చెప్పాను ఎవరికోసమో మనం మన ఇష్టాలను వదులుకోకూడదు అని కావచ్చు కానీ ఇది చాలా బాగుంటుంది మీలాంటి బ్యూటీ ధరిస్తే మీ అందాలు మరింత అందంగా ఉంటాయి రాహుల్కి తెలిస్తే బాగుండదు చూపించాల్సిన అవసరం లేదు మీ అందాన్ని చూడలేని దురదృష్టవంతడు వెళ్ళండి ప్రియా గారు వెళ్ళి డ్రెస్ మార్చుకోండి ఈ ఒక్కసారి ఇంకెప్పుడు ఇలాంటి డ్రెస్ తేయకూడదు ఓకే ఓకే మీరు కావాలంటేనే తెస్తాను సరేనా వెళ్ళి మార్చుకోండి డ్రెస్ లో ఇంత అందంగా ఉన్నానా రాహుల్ నన్నీ డ్రెస్ లో చూస్తే రాహుల్కి డ్రెస్ నచ్చి ఎప్పుడు ఇలాగే ఉండమంటే లైఫ్ అంతా ఎంత బాగుంటుందో